Kamareddy జిల్లా బీబీపేట మండలంలో తనకు అన్యాయం జరిగిందంటూ ప్రియుడు ఇంటి ముందు ప్రియురాలు, ఆమె కుటుంబ సభ్యులు బైఠాయించారు. వివరాలకు వెళితే నీలా రాజేశ్వరి, ఎంబరి ప్రశాంత్ గత ఐదు సంవత్సరాల నుండి ప్రేమించుకున్నట్లు ఆమె తెలిపింది. మూడు నెలల క్రితం ప్రశాంత్ అనే అబ్బాయికి వేరే వివాహం చేస్తామని ఇంట్లో వారు చెప్పటంతో వారి ఇంటికి వెళ్లి మనం ప్రేమించుకున్న విషయాన్ని చెప్పమని అబ్బాయి చెప్పాడని, అందుకే తను అక్కడ అమ్మాయి వారి ఇంటికి వెళ్లి వీరి మధ్య జరిగిన ప్రేమ వ్యవహారాన్ని చెప్పటంతో మా సంబంధం నీ వల్లనే చెడిపోయింది అంటూ అమ్మాయి వారి తల్లిదండ్రులను వారు కొట్టగా తననే పెళ్లి చేసుకుంటానన్న ప్రశాంత్ కూడా వారి యొక్క అన్నల మాట వింటూ తనని దూరంగా పెట్టాడని, తను లేకపోతే నేను బ్రతకలేను అంటూ ప్రశాంత్ ఇంటి వద్దనే కూర్చొని నాకు న్యాయం జరిగేంత వరకు, తను నన్ను పెళ్లి చేసుకునేంత వరకు నేను ఇక్కడే ఉంటానంటూ పోలీసులను మరియు ముదిరాజ్ సంఘ సభ్యులను ఆశ్రయించింది.
నన్ను అన్ని విధాలుగా నమ్మించిన, మాయ మాటలతో నమ్మించి నన్ను అన్ని విధాలుగా వాడుకున్నాడు. అన్ని విధాలుగా వాడుకుని నన్ను చేసుకుంటాను నమ్మించి ఇప్పుడు నాకు న్యాయం జరగాలి.
నీకు ఇప్పుడు ఏం కావాలని ఇక్కడ కూర్చున్నావు?
నన్ను వాడు పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి వాడు, వానితోనే పెళ్ళి.
ఏం కావాలి న్యాయం? ఎవరు?
ఎంబర్ ప్రశాంత్ నన్ను మోసం చేసిన వాడే నన్ను పెళ్లి చేసుకోవాలి అంతే.
ఉమ్.
ఏదైనా వానితోనే. నేను అక్కడ దాకా ఇక్కడనే కూర్చొని ఇలానే కూర్చుంటా. వాడు పెళ్లి చేసుకున్నా దాకా నేను ఇక్కడనే ఉండడం జరుగుతుంది. ఏదైనా సచ్చినా బతికినా వానితోనే అంతే. ఇట్లాంటి అన్యాయం ఇంకో అమ్మాయికి జరగదని మనవి.
ఓకే, thank.
ఒక ఆడపిల్ల కోసం మేము ఇక్కడ శాంతియుతంగా ధర్నాలో ఉన్నాము. ముదిరాజు ఆడపిల్లకు అన్యాయం జరిగింది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి శారీరకంగా వాడుకొని, అలాగే తను ఇష్టం వచ్చినట్టు తింపుకొని, తన వెంట తన ఎంబట ఇష్టం ఉన్నట్టు తింపుకొని, ఇష్టం ఉన్నట్టు వాడుకొని, ఇప్పుడు కొన్ని ఒక సంవత్సరం నుండి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి సంబంధం కుదిరించుకోవడం జరిగింది. మళ్ళీ కుదిరించుకున్న తర్వాత కూడా అమ్మాయికి ఇట్లా సంబంధం కుదిరింది, అది ఎట్లా క్యాన్సిల్ చేయనో నాకు మా ఇంట్లో అర్థమైతలేదు, నువ్వు వెళ్ళి ఇట్లా ఇట్లా చెయ్యు అని చెప్పేసి అమ్మాయితో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి తను అమ్మాయిని మోసం చేస్తుంది. కాబట్టి మేము ఇట్లాంటి ఆడపిల్లలు ఎవరికి వాళ్ళకు ఇట్లాంటి అన్యాయం జరగద్దని చెప్పి కోరుకుంటూ, మేము ఖచ్చితంగా ఎవ్వరికి ఇట్లాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి శాంతియుతంగా ధర్నాలో పాల్గొంటున్నాము. ఇంకా కూడా ఇంకా రేపటి నుంచి ఎవరు వచ్చినా పోలీస్ శాఖ వారు కావచ్చు, మీడియా సబ్ మీడియా మిత్రులు కావచ్చు, ఇంకా వేరే పొలిటికల్ సంబంధించిన వాళ్ళు ఎవరు వచ్చినా మేము భయపడేది ఏం లేదు. ఖచ్చితంగా వాళ్ళందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. ఇది ఎంత వరకైనా సరే, ఎంత పెద్ద ఇది రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే, అవసరం అనుకుంటే ఎక్కడి వరకైనా సరే ఆ అమ్మాయి కోసం మేము కంపల్సరీ వెళ్తాం. ఆ అమ్మాయి కాదు, ఇంకా ఏ వేరే అమ్మాయి, ఏ అమ్మాయికైనా ఇట్లాంటి అన్యాయం జరిగితే కంపల్సరీ మేము ముదిరాజు అందరూ ఖచ్చితంగా మేము అక్కడ ఉండి కంపల్సరీ కొట్లాడతాము. దీనికి ఒకరోజు ఇవాళనే రేపు వచ్చే అబ్బాయి ఒప్పుకుంటేనే మేము ఇక్కడ నుంచి ధర్నా విరమిస్తాము. లేదు అంటే రేపటి నుంచి జిల్లాల వారీగా కానీ మండలాల వారీగా కానీ ప్రతి వారిని పిలిచి ఇక్కడ మొత్తం దీన్ని ఈ ఊర్లో ఇది ఒక పెద్ద అది కావాలని చెప్పేసి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాను నేను కంపల్సరీ.
లాంజ్ మాట్లాడు.
లంగాంజీ.
మేము ఊరికైనాము. ఆమెను ఆయన సంబంధం కుదిరడానికి రామంపేటకు తోలిండు. ఎత్తగొట్టు పని ప్రశాంత్ తోలిండు. ఎర్ర మన త్రి ఎంబర్ తిరుమలయ్య కొడుకు, ఎంబర్ తిరుమలయ్య కొడుకు ప్రశాంత్ చిన్న చిన్నపిల్లలు తోలిండు.
ఏం ప్రశాంత్?
తోలి నా మన పెళ్ళి కుదురుతలేదు, చేసుకుందాం మనము అని చెప్పిండు. చెప్తే అప్పుడు మాకు తెలిసింది, అంతవరకు దాకా తెలియదు. వాళ్ళు చెప్తేనే తెలిసింది. అది రాంపేటలో ఉన్నదంటే మాకేం తెలియదు. మా బిడ్డను మోసగించిండు. మాకు అప్పుడు తెలిసింది, మోసగించింది. మేము కులాస్త్రం తోలుకొచ్చినాము, తోలుకపోయినాము, మాట్లాడినాము. వాళ్ళ పెద్దలు మా పెద్ద పెద్దలు కూకున్నారు, మాట్లాడారు. మాట్లాడినాక వాళ్ళు వాళ్ళని కాదని కులం కాదని లేచి వెళ్ళారు. వెళ్తే వాళ్ళ కులం మేము అడిగినాము, మరి ఎట్లెట్లా మరి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయాలని అడిగినాము. అడిగితే మీరు ఏమని చేసుకొని మేము మీకు మేము మీకు ఏదానికైనా మేము హామీ ఇస్తాము, మీరు వాళ్ళను ఏం మాట్లాడతారో మాట్లాడుకు చేసుకొని మేము హామీ ఇస్తామని అన్నారు వాళ్ళ కులం.
సరే, ఒక నిమిషం ఆగు.
అందుకు లేచి వచ్చి ఇక్కడ ధర్నా చేసి మేము ఇక్కడ మా పిల్లలకు న్యాయం కావాలి, పెళ్లి కావాలని చెప్తున్నాను. దయచేసి అందరికీ నేను వేడి వేడిగా అడుగు నమస్కారం చెప్తున్నా.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు నీకు ఏం కావాలని ఈడ కూర్చున్నావు?
నాకు నా బిడ్డకు పెళ్లి కావాలని కూకున్నాడు. పెళ్లి గురించే ఇంత బాధ్యత పడి అందరి దయాస వేరేలో కావద్దు అట్లా వాళ్ళ ఇంటి వద్ద అలా గైడ్ కూడా అలా ఇంటి ముంగట కూకుని ధర్నా చేస్తున్నా.
ఇప్పుడు ఇక్కడ ఇంటి ముంగట.
నాకు నాకు న్యాయం కావాలి, పెళ్లి కావాలి నా బిడ్డకు, అంతే.
జరగాలి, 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 జరగాలి.